ఒకటే చెప్పదలుచుకున్నా, విశాఖపట్నంలో మీకు స్థలాలు ఇస్తాను అంటే ముష్టి ముష్టి చెప్పినట్టు చెప్తున్నాడు చిరంజీవి గారు. విశాఖపట్నం కూడా డెవలప్ చేద్దాం సార్, మీరు ఒక మాట చెప్తే అందరూ కదులుతారు సార్. సార్ మనం స్థలాలు ఇంకా ఏదన్నా చేద్దాం సార్, షూటింగ్లు కూడా అక్కడ పెడితే ఒక సీఎంగా నాకు అట్లా చెప్పట్లే, మీ అందరికీ స్థలాలు ఇస్తాను అంటే భిక్ష, మీకు స్థలాలు ఇస్తాను, మీరందరూ అక్కడ డెవలప్ చేసుకోండి, జూబ్లీ హిల్స్ లాగా చేద్దాం.
అంతే కదా,
ఒక వ్యక్తితో, ఒక లెజెండ్తో, ఒక స్టార్ హీరోలతో మాట్లాడే మాటలయ్యా
మీరు రండి హైదరాబాద్ లాగా ఇక్కడ కూడా డెవలప్ చేసుకుందాం మనము, సినిమా ఇండస్ట్రీ కూడా ఇక్కడ డెవలప్ చేద్దాం.
కలిసి మాట్లాడాలి కదనా. ఈరోజు మీ బాబాయిని నాలుగు పోట్లు వేస్తే నీకు నాలుగు ఓట్లు పడితే నువ్వు ఈరోజు గెలిచినావు. చిరంజీవి గారు ప్రజల మనిషి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు కడప ఉత్సవాలకి, మీ ఏపీలో చూడండి ఒకసారి, కడప ఉత్సవాలకి అక్కడ ప్రజలు మొత్తం ఏక కంఠ పదంతో చిరంజీవి గారిని తీసుకురావాలంటే ఆయన తట్టుకోలేక ఆయన క్రేజ్ని ఒప్పుకొని అదే హెలికాప్టర్లో ఇద్దరు పోయినారు. మీకు దమ్ముంటే ఏబిఎన్లో ఆ విజువల్స్ కూడా వేయండి. మీ నాయనే చిరంజీవి గారి క్రేజ్ని తట్టుకోలేక చిరంజీవి గారిని కడప ఉత్సవాలకు తీసుకెళ్లి సాటిస్ఫై చేశాడు. నువ్వెంత, నీ బతుకెంత? ఈరోజు చిరంజీవి గారు నీకు ఎట్ట కనబడుతున్నాడు అసలు? ఇంకోటి మాట్లాడుతూ ఉండా, ప్రతి స్టార్ హీరోకు ఉండేటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ని నేను ఒకటే మీతో మాట్లాడుతా ఉండా. ఈరోజు మహేష్ బాబు గారి ఫ్యాన్స్ కావచ్చు, ప్రభాస్ గారి ఫ్యాన్స్ కావచ్చు, రాజమౌళి గారి ఫ్యాన్స్ కావచ్చు, ప్రతి స్టార్ హీరో ఉన్న ఫ్యాన్స్ కూడా ఒకటే మాట్లాడుతూ ఉన్నా. మీరు ఎంతమంది జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేసారంటే తెలియదు నాకు, కానీ అందరి గురించి మాట్లాడట్లేదు. కానీ ఒకటి ఆలోచించండి, మీ స్టార్ హీరోల్ని గేటు దగ్గర వాళ్ళ కారులు ఆపి అక్కడి నుంచి నడిపించుకుంటూ అవమానపరిచి వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసి ఇంటి ముందు పోరంబోకు పోసాని కృష్ణమురళి, అదే పోరంబోకు పేర్ని నాని సమక్షంలో జగన్మోహన్ రెడ్డి లేడక్కడ.
నడుచుకుంటూ వచ్చారు.
మీ స్టార్ హీరోలకు జరిగిన అవమానం ఈ ప్రపంచంలో ఏ స్టార్ హీరోలకి జరగలేదు మిత్రులారా. జగన్మోహన్ రెడ్డి లేడక్కడ. వాళ్ళ పక్కన కూర్చోబెట్టుకొని సంస్కారంగా సంసారబద్ధంగా జరగలేదు అది. ఎవడో పేరు నాని అంట సినిమాటోగ్రఫీ మంత్రి, ఆ పక్కన పోరంబోకు పోసాని బ్రోకర్ నా కొడుకు, వాళ్ళిద్దరిని పెట్టి ఇంటి ముందు కుర్చీలు కూడా లేవు, డ్రైవర్లు నిలబడుకునే చోటు అది. కార్లు వదిలేసిన తర్వాత నడిపించుకుంటా వచ్చి నిలబెట్టి అక్కడ ప్రెస్ మీట్ పెట్టిస్తుంటే మీరు ఇంకా అంటే మీ స్టార్ హీరోని అవమానపరిచిన మీరు ఇంకా జగన్మోహన్ రెడ్డి నాకు ఇష్టం అన్నారంటే మీరు నిజమైన అభిమానులేనా అని మిమ్మల్ని ఈరోజు నేను క్వశ్చన్ అడుగుతున్నా. మీరు నిజమైన అభిమానులు అయితే మీ స్టార్ హీరోని తీసుకొచ్చి అవమానపరచడాన్ని ద్వేషించండి, ఓట్లు వేయకూడదు. మీరు మీరు మీ స్టార్ హీరోని రోడ్డు మీద అవమానపరిచి, మహేష్ బాబు గారు ఎన్ని సినిమాలు తీశారు, స్టార్ హీరోలకు కొడుకులంతా స్టార్ హీరోలు అవలా, గుర్తుపెట్టుకోండి.
వాళ్ళు కష్టపడి డ్యాన్సులు నేర్చుకొని అందంగా ఉండి నాన్ వెజ్ తినకుండా మూడు పూట్ల కూడా వాళ్ళ నిగ్రహంతో ఉండి వాళ్ళు ఎంతో జీవితాన్ని త్యాగం చేసి చిన్న మొటిమ కూడా లేకుండా చేసుకొని కష్టపడి ఒక్కొక్క దెబ్బలు తగులుతాయి, రోపులు డూపులు చచ్చిపోతూ ఉంటారు వాళ్ళు, అన్ని ఇబ్బందులు పడతారు, డూపులు లేకుండా చేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు ఈరోజు స్టార్ పొజిషన్లో ఉంటే వాళ్ళని తీసుకొని వచ్చి ఇంటి గుమ్మం ముందు కుక్కలు కట్టేసి ప్లేస్లో వాళ్ళ దగ్గర ఇంటర్వ్యూలు ఇప్పించినప్పుడు ఇప్పుడు చెప్పండి మిత్రులారా, వాళ్ళ అభిమానులుగా మీరు ఏం మాట్లాడతారో చెప్పండి. ఇంతకు ముందు ఇంతమంది సీఎంలు ఉన్నారు, ఎవరైనా ఇక్కడ కుక్కలు కట్టేసే దగ్గర డ్రైవర్లు నిలబడుకునే దగ్గర ఎవరైనా చేస్తారా? కనీసం మర్యాద ఉందా? అక్కడ ఒక వాటర్ బాటిల్ ఉందా? కనీసం అక్కడ కూర్చోవడానికి ఒక చైర్ ఉందా? ఒక మర్యాద ఉందా? రిసీవింగ్ ఉందా? రాగానే మాట్లాడుకోవడానికి ఒకసారి వాళ్ళ స్థాయి ఏంది? ప్రపంచ దేశాల్లో వాళ్ళకి అభిమానులు ఉన్నారు, మీలాంటి వాళ్ళు అభిమానులు ఉన్నారు, నిజమైన అభిమానులు ఎంతమంది ఉన్నారో రేపు మీ స్టార్ హీరోని అవమానపరిచిన వాళ్ళ మీద మీరు ఓట్ల రూపంలో రివెంజ్ తీర్చుకున్నప్పుడు నేను నమ్ముతా.